పెళ్లి జరిగి వారం రోజులు కూడా అయ్యిందో లేదో సినిమా ప్రమోషన్స్లో బిజీ అయిపోయారు keerthy suresh.
మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి, తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
తను హీరోయిన్గా, వరుణ్ ధావన్ హీరోగా నటించిన బేబీ జాన్ సినిమా ప్రమోషన్స్లో సందడి చేస్తున్నారు కీర్తి. అట్లీ డైరెక్షన్లో ఈ నెల 25న క్రిస్మస్ సందర్భంగా బేబీ జాన్ సినిమా రిలీజ్ అవుతోంది. సినిమా ప్రమోషన్స్లో భాగంగా ముంబైలో క్రిస్మస్ బ్యాష్ను నిర్వహించారు. ఈ ఈవెంట్కు keerthy suresh హాజరై అందరినీ ఆశ్చర్యపరిచారు. పెళ్ళైన వారం రోజులకే కీర్తి సినిమా మీద తన కమిట్మెంట్ ఏంటో చూపిస్తే, కీర్తి పెళ్లి తర్వాత కనిపిస్తున్న విధానం అందరి ప్రశంసలను అందుకుంటోంది. సినిమా అవసరాలకు తగినట్లుగా గ్లామర్గా కనిపించేలా ఫ్యాషన్ దుస్తుల్లో మెరుస్తూనే తన పెళ్లికి గుర్తుగా తాళిబొట్టుతో కీర్తి కనిపించడం బాలీవుడ్ జనాన్ని షాక్కి గురిచేస్తోంది. పెళ్ళైన తర్వాత పనిచేసే ఏ బాలీవుడ్ హీరోయిన్ తమ తాళిబొట్లను కనబడనివ్వకపోవడమే ఈ ఆశ్చర్యానికి కారణం. ఆ రకంగా keerthy suresh తన ట్రెడిషన్ను ఫాలో అవుతూనే ఫ్యాషన్గాను కనిపిస్తూ తన వృత్తికి న్యాయం చేయడానికి ట్రై చేస్తున్నారు.